జై గురు, జై గురు, జై ఏకలవ్య, జై ఏకలవ్య,
జై గురు, జై గురు, జై గురు, జై గురు, జై గురు, జై గురు. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో కుర్రు ఏకలవ్య వారసులు పదమూడు మండలాలకు సంబంధించిన జిల్లా జిల్లా బాడీని ఏర్పడడం చేయడం జరిగింది. పదమూడు మండలాల అధ్యక్షులు అందరూ వచ్చి ఏకగ్రీవంగా రాజన్న సిరిసిల్ల జిల్లా ఏకలవ్య అధ్యక్షునిగా నన్ను ఎన్నుకున్నందుకు ఏకలవ్య కుర్రు సోదరులకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను అధ్యక్షు నా పేరు కోనేటి సాయన్న, ఏకలవ్య అధ్యక్షుని. తర్వాత ఉపాధ్యక్షులుగా మానుపాటి పరశురాములు, ఉపాధ్యక్షులుగా మన అనుముల దేవయ్య, అలాగే ప్రధాన కార్యదర్శిగా మొగిలి ధర్మరాజు, అలాగే మన కార్యదర్శిగా తిరుపతి గారిని, అలాగే మహిళా విభాగం గారి కుర్ర సావిత్రి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మేము మాకు విద్యాపరంగా వెనుకబడి ఉన్నాము, అలాగే రాజకీయ పరంగా సుధా వెనుకబడి ఉన్నాము, ఉపాధి ఉపాధి కొర ఉపాధి సుధా వెనుకబడి ఉన్నాము. ఇవిడమని గత ప్రభుత్వాలు, ఇప్పుడున్న ప్రభుత్వాలు సుధా చాలా మోసాలు చేసినాయి. కాబట్టి మమ్మలను ఏ మమ్మలను ఏకలవ్య వారసులుగా గుర్తించి మాకు జీవనోపాధి కల్పించాలని చెప్పి కోరుచున్నాము. ఎందుకంటే ఎరకల అంటే రెండే వర్గాలుగా విభజించారు గవర్నమెంట్ విధానం. ఒకటి ఫారెస్ట్ అంటే ఫారెస్ట్ విధానం ఒకటి, తర్వాత ప్లేన్ ఏరియా ఒకటి. అంటే ప్లేన్ ఏరియాలో ఎక్కువ ఎరకల జాతి ఉంటారు. ఎందుకంటే ఎస్టీలు అంటే మేము తెగలకు సంబంధించిన వ్యక్తులము, ఏదో వేరే రకంగా కాకుండా ప్రతిదీ అన్ని తెగలుగా విభజించి తెగలుగా ఎప్పుడో విభజించి ఉన్నాం. కాబట్టి మా యొక్క ఎరకల తెగకు చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ అన్యాయాన్ని గమనించి మన ప్రభుత్వాలు గుర్తించి మాకు జీవనోపాధి కల్పించాలి. అదేవిధంగా విద్యాపరంగా కానీ, రాజకీయ పరంగా కానీ, ఉద్యోగరీత్యా పరంగా కానీ మాకు సుత అవకాశాలు కల్పించి మమ్మల్ని గుర్తించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని సుధా మేము వేడుకుంటున్నాం. మా యొక్క ఎరకల ఏకలవ్య జాతిని గుర్తించి మా జీవనోపాధి అయిన పందుల పెంపకం కాబట్టి మాకు ప్రత్యేకంగా గవర్నమెంట్ స్కీముల ద్వారా కానీ ఏదో ఒక ఆలోచన విధానంగా మాకు సోల్జర్గా కల్పించి మేము ఆర్థికంగా బలపరచాలటానికి మా మా సైడు ఆలోచన చేసి ఒక జీవోను తీసుకొచ్చి, ఎందుకంటే చాలా స్కీములు ఉన్నాయి, స్కీములలో బ్యాంకర్లు కానీ వేరే వాళ్ళు కానీ ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే ఈ పందు మన జీవనోపాధి అనేది పందుల పెంపకం అనేది ఎరకల వారిదే. ఎందుకంటే వీటి మీద చాలామందికి తెలుసు. దీన్ని ఒక జీవనోపాధిగా చేసుకొని దీన్ని మే మాకు బ్యాంకర్ల దగ్గర చుట్టూ తిరిగిన వాళ్ళు బ్యాంకర్లు ఒప్పుకోకుండా ఒక జీవోను తీసుకొచ్చి మాకు జీవనోపాధి ప్రకారంగా ఎరకల వారికి పందుల పెంపకాలని ఒక సొసైటీ లాగా చేసినాం. కాబట్టి ప్రతి సొసైటీకి నాలుగు లక్షల నుంచి ఐదు లక్షలుగా ఇవ్వాల్సిన బాధ్యత గవర్నమెంట్ పైన ఉన్నది. దీన్ని ఆలోచన చేసి మాకు మైనా మైదాన ప్రాంతమైన ఎరకల తెగకు చెందిన వారికి న్యాయం చేకూర్చాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. వారికి సుత మేము మేము పందుల పెంపకందారులు భూమిని పందులను కోల్పోయినందుకు ప్రతి కుటుంబానికి మూడు ఎకరాల చొప్పున ఉపాధి కల్పించుకోవడానికి భూమిని కేటాయించాలి. అదేవిధంగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మా ఏకలవ్య సోదరులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై కుర్రు, జై ఏకలవ్య.
అయినా సరే ఇప్పుడే మాట్లాడు.
ఈనాటి రోజున కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఉన్నప్పటి నుంచి, విడిపోయినప్పటి నుంచి మేము రాజన్న సిరిసిల్ల జిల్లా ఏర్పడిన తర్వాత ఎస్టీ ఎరుకల అంటే ఏకలవ్య ఎరుకల సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా సంఘం అనేది ఈరోజు ప్రప్రథమంగా మొదటగా ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి పదమూడు మండలాల నుంచి పదమూడు మండలాల కుల సంఘాల అధ్యక్షులను, సొసైటీ అధ్యక్షులను పిలిపించుకొని ఏకగ్రీవంగా కోనేటి సాయిల్ గారిని జిల్లా అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. అయితే ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి కొన్ని నివేదికలు, కొన్ని ప్రార్థనలు చేయదలుచుకున్నాను. ఏంటంటే ఎస్టీ అనగానే ముఖ్యంగా ఎస్టీ అంటే ఆదివాసీలు, ఎరుకల తెగవారు, వీళ్ళే ముందు, ఎస్టీ అంటే వీళ్ళే ముందు. కానీ ఎస్టీలు అంటే ఒక వర్గం వారే, కొంత కొంతమంది ఒక వర్గం వారే అనే విధంగా ఎస్టీ అనే పదాన్ని కొంత కొంతమంది కొంత వర్గం వారే వాడుకుంటున్నారు ఎస్టీ పదాన్ని. అయితే ఈ ఎరుకల జాతి అనేది ఇక్కడ పుట్టినటువంటిది, ఇక్కడ పుట్టినటువంటిది మా మమ్మల్ని చూసి, మా ఆదివాల ఆదివాసులను చూసే, మా యొక్క జీవనోపాధిని చూసి, మా యొక్క స్థితిగతులను చూసి మాకు రిజర్వేషన్లు అనేవి ఖరారు చేసిన ఈ ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు. అయితే వచ్చే క్రమంలో ఏమైంది అంటే మా యొక్క రిజర్వేషన్ని కొన్ని వర్గం కొన్ని వర్గాల వారు వాడుకుంటున్నారు. అంటే మేము సంఖ్యాపరంగా తక్కువ ఉన్నామని చెప్పి, రాజకీయ నాయకులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, మమ్మల్ని పెద్దగా పట్టించుకుంటలేదు. అయితే మేము ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే, ఎస్టీ అంటే ఎరుకల వారు, ముఖ్యంగా ఎరుకల వారే వస్తారు ఎస్టీ వర్గంలో అనేది వాళ్ళు ప్రభుత్వం గుర్తించాలి, రాజకీయ నాయకులు కూడా గుర్తించాలి. అయితే గత ప్రభుత్వంలో మా జీవనోపాధి గురించి, ఎస్టీ ఎస్టీ ఎరుకల జీవనోపాధి గురించి సొసైటీలు అనేది ఏర్పాటు చేసుకోమని చెప్పేసి వాళ్ళు ఒక సొసైటీలను ఏర్పాటు చేయడానికి ఐదు వందల పది రూపాయల చొప్పున మా ఎస్టీ సంఘాల నుంచి రుసుము తీసుకున్నారు గవర్నమెంట్ వారు, గత గత గవర్నమెంట్ వారు. ఆ ఎస్ ఆ ఎస్టీ సొసైటీలను ఫామ్ కానీయకుండా కొంతమంది రాజకీయ నాయకులు కావచ్చు, ఇంకా వేరే వర్గం వారు కావచ్చు, ఆ ఎస్టీ సొసైటీలను మధ్యలోనే ఆపేసినారు. దాని ద్వారా కేవలం పందుల మీద ఆధారపడి బతికేవారు వాళ్ళు, వాళ్ళకి జీవనోపాధి లేకుండా అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు బ్రతకడానికి రోజు తిండి తినడానికి కూడా లేని పరిస్థితి ఏర్పాటు ఏర్పాటు జరిగినది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ఎస్టీలు అంటే ఎరుకల వారు, మొదటగా వచ్చేది ఎరుకల వారని గుర్తించాలి. మాకు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఏకలవ్య విగ్రహం ఏర్పాటు చేయాలి. దానికి సంబంధించిన భూమిని కూడా కలెక్టర్ గారు మాకు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా మా ఎస్టీలను, అరే రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇంతమంది ఎస్టీలు ఉన్నారని చెప్పి వాళ్ళు గుర్తించాలి. మేము ఏదైనా సమస్య మీద కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు వాళ్ళు మీకేందా చేసేది అని ఒక రకంగా ఒక రకమైన చిన్న చూపుతో మమ్మల్ని చూస్తున్నారు. కాబట్టి ఆ రకమైన ధోరణిని వారు మానుకోవాలి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను, రాజకీయ నాయకులను కోరుతున్నాను. జై కురు. జై.
జై గురు. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ప్రతి ఒక్క మండలం నుండి వచ్చి మా ఎరుకల సంఘం నుంచి ప్రతి ఒక్క మండలం నుంచి వచ్చి మన సాయన్నను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మన ఏకల అంటే ఎరుకల వాళ్ళు కనీసం వాళ్ళు ఏమంటారు అంటే ఎరుకలోళ్ళు కూడా అంటే గుర్తింపు లేదు అనేది మాట్లాడుతుర్రు. ఎరుకలోళ్ళు అంటే ఫస్ట్ పందులు తట్టలు ఉండేటి. ఈ పందులు అనేటి దోమలు ఉన్నాయి, పందులతోటి వ్యాధి వస్తుందని చెప్పి పందులు మొత్తం తీసేసిర్రు. తట్టగుల్లలు అనేటి ప్లాస్టిక్ వచ్చినాయి కాబట్టి తట్టగుల్లలు కూడా తీసేసిర్రు. కాబట్టి దయచేసి ప్రభుత్వం గుర్తించాలి. ఎస్టీ అంటే కనీసము అంటే నాకు తెలిసిన వరకు ఒక ఇరవై సంవత్సరాలు అవుతుంది, ఇక్కడ కూడా ఎస్టీలకు అవకాశాలు ఎక్కువ వస్తలేవు. కాబట్టి ఎస్టీలను గుర్తించి మన జాబ్స్ కావచ్చు, రాజకీయం కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో కూడా ఎరకలోళ్ళను గుర్తించాలి. ఎస్టీ అంటే రెండు రెండు వర్గాలు వస్తున్నట్టు ఎరకలోళ్ళు అంటేనే వాళ్ళకు గుర్తుండదు కాబట్టి మేము చెప్తున్నాము. ఏకలవ్య విగ్రహం కూడా మాకు మండలాలలో కానీ జిల్లాలో కానీ మాకు ప్లేస్ చూపించాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఎక్కడైనా చూపించమంటే కూడా ఎరకలోళ్ళ విగ్రహమా ఇక్కడ పెట్టాలా అనే వాదన కూడా కొన్ని జాగాలు జరిగినాయి కాబట్టి అది సందర్భం వచ్చి ఇప్పుడు అన్న వాళ్ళకి మాట్లాడారు కాబట్టి జిల్లాలో కూడా మాకు ప్లేస్ చూపించాలి. మాకు కూడా ఇప్పుడు అందరికీ గొర్రెలని ఇవైనా కానీ లోన్లు ఇచ్చారు. సరే ఇవ్వడం తప్పేం కాదు, ఎవరిది వాళ్ళకి ఇవ్వాలి, కానీ మా వాట కూడా మాకు ఇవ్వాలి కదా. రాజ్యాంగంలో ఒక ఎస్టీ ఎరకలంటే కూడా రాసింది కాబట్టి ఇప్పుడు మాకు కూడా ప్రతి ఒక్కటి తట్టలేవు, పందులేవు అన్ని తీసేసారు. మరి ఎస్టీలకు ఏం లోన్లు ఇచ్చారు గవర్నమెంట్? ఏం లోన్లు ఇచ్చారు? ఎస్టీలు ఎట్లా ఆదుకున్నారు? అందరు వెనుకబడి కనీసం ఇప్పుడు వాళ్ళకు ఒక్కొక్కలకు ఒక్కొక్క జాగాలో తిందామన్నా కానీ వాళ్ళకి తిండి లేని పరిస్థితి ఉంది. ఎరకలకు అందరికప్పుడు తాతలు కానీ వాళ్ళు కానీ సంపాదించలేక ఇల్లు లేని పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటి అని అంటే మా వాళ్ళకు కూడా జాబ్స్ కానీ ఇప్పుడు పనులు లేవు, తట్టలు లేవు కాబట్టి వాళ్ళకు కూడా గుర్తించి లోన్స్ కానీ ఏది కానీ అన్ని రంగంలో మా ఎరకల వాళ్ళను ముందు తీసుకుపోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. జై కుర్రు, జై కుర్రు.
జై.